మనకు సమయం ఉండగానే దేవునికి ప్రార్థన చేస్తున్నామా? సమయం నాడు చాలా మంది కూడా ఏది ప్రాముఖ్యము అని అనుకుంటారో ఆ ప్రాముఖ్యమైన దానికంటే మరొకటి ప్రాముఖ్యమైనది ఉంది. ఆ ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? సమయము. సమయము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈనాడు చాలా మంది కూడా ఆ సమయాన్ని పట్టించుకోకుండా ఈనాడు దినచర్యలో మనము బయటికి వెళ్ళాలన్నా, లేకపోతే ఒక మార్కెట్కి వెళ్ళాలన్నా, ఒక షాప్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఒక మందిరానికి వెళ్ళాలన్నా, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయంలోనే మనము అక్కడికి వెళ్తాము, అక్కడ చేరుకుంటాము. ఆ సమయంలో ఏదైతే మనము పని చేస్తామో ఆ పని ముగించుకొని మరలా మన గృహానికి మనం చేరుకుంటాం. అంటే ఒక ప్రతి దానికి ఒక సమయం అనేది ఉంటూ ఆ సమయంలో మనం చేసుకుంటా ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో ఆ సమయంలోనే మనం దేవుని యొద్దకు రావడం కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఈనాడు చాలా మంది కూడా ఆ సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. మనకు సమయం ఉండగానే దేవునికి ప్రార్థన చేస్తున్నామా? సమయం ఉండగానే మనం దేవుని వాక్యాన్ని చదవగలుగుతున్నామా? సమయం ఉండగానే దేవునికి స్తుతియాగం చేయగలుగుతున్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు సమయం ఉండగానే దేవుని యొద్దకు మనం రావాలి. దేవుని యొద్దకు వచ్చుట అంటే ఎవరైతే ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పిన దేవుడు, మనం ఎక్కడ ఏ స్థలమందు కూడి ఉన్నా మనం దేవునికి ప్రార్థన చేస్తున్నట్లయితే మనం దేవుని యొద్దకు వచ్చినట్లే. మనం దేవుని ఆశ్రయించినట్లయితే మనం దేవుని యొద్దకు వచ్చినట్లే. మనం అలాగా దేవుని యొద్దకు వస్తూ దేవునికి మనం ప్రార్థన చేస్తున్నట్లయితే, మనం దేవునికి సమయం ఇచ్చినట్లయితే ఆ సమయంలో దేవుడు తన మహిమను పొందుతాడు. మనం కూడా దేవుణ్ణి మహిమపరిచిన వారంగా మనం ఉండగలుగుతాం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పౌలు భక్తుడు ఒక శ్రేష్టమైన మాటను అక్కడ తెలియజేస్తున్నాడు. ఏంటో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో మనం చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనండి, జాగ్రత్తగా చూసుకొనండి, జాగ్రత్తగా నడుచుకొనండి అని పౌలు భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. అంటే దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మనం అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నాం చాలాసార్లు. ఏం కాదులే తర్వాత ప్రార్థన చేస్తాను, ఏం కాదులే తర్వాత నేను దేవుని వాక్యం చదువుతాను, ఏం కాదులే దేవునికి తర్వాత నేను మొరపెడతానులే, ఏం కాదులే అనుకొని చాలాసార్లు కూడా అజాగ్రత్తగా మనం నడుచుకుంటా ఉంటాం. అజాగ్రత్త అనేది మనకి పని చేయదు. అజాగ్రత్త అనేది మనము ఉండకుండా, అజాగ్రత్తగా ఉండకుండా, జాగ్రత్తగా దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానులుగా నడుచుకోకుండా జ్ఞానంగా మనం నడుచుకునే వారంగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు చాలా మంది కూడా అజాగ్రత్తగా ఉండి తమ ప్రాణాలు కోల్పోతున్నారు. అజాగ్రత్తగా ఉండి దేవుని వాక్యం చదవకుండా, దేవుని ఆశ్రయించకుండా, దేవునికి ప్రార్థన చేయకుండా వారి ఇష్టానుసారంగా నడుచుకోబట్టి చాలా మంది మరణిస్తున్నారు. చాలా మంది దేవుని వాక్యంలో చూస్తాం, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం మొదటి వచనంలో, నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణ తెచ్చుకో, జ్ఞాపకము తెచ్చుకో. మనకు సమయం ఉండగానే దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. మన బాల్య దినముల యందే, మన యవ్వన కాలం అందే, మన వృద్ధాప్యం అందే, మనం ఏ కాలంలో, ఏ సమయంలో మనం ఉన్నామో, ఏ వయస్సులో ఉన్నామో ఆ వయస్సులోనే మనము దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి. తర్వాత మనకు సమయం ఉండదు. ఈ కడవరి దినాల్లో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి, అనేకమైన ఘోరాలు జరుగుతున్నాయి, అనేకమైన మరణాలు మనం చూస్తున్నాం. ఇలాంటి సమయంలో దేవునికి సమయం ఇస్తున్నామా? సమయం ఇస్తున్నామా? సమయముండగానే దేవుని యొద్దకు రాగలుగుతున్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయముండగానే దేవుని యొద్దకు రా. దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేయి, దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు, దేవుని మహిమపరచు. సమయముండగానే దేవునికి ఎక్కువ సమయం ఇచ్చినట్లయితే దేవుడు నీ ద్వారా నీ సమయంలో ఆయన మహిమ పొందుతాడు, ఆయన ఘనపరచబడతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. సమయాన్ని మనము వ్యర్థంగా దుర్వినియోగం చేయకుండా ఆ సమయంలోనే దేవుని యొద్దకు వచ్చి ఆయనకు ప్రార్థన చేద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. దేవుడి వాక్యాన్ని మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.